Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే 5 రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. నేను చేసే ఫస్ట్ నైవేద్యం బెల్లం పరమాన్నం. పరమాన్నం గట్టి పడకుండా, పాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. ఒక గిన్నెలో ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. బెల్లం కరిగించుకోవడానికి మరొక గిన్నెలో 1.75 గ్లాస్ వరకు బెల్లం తీసుకోవాలి. మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలంటే 2 గ్లాసుల బెల్లం తీసుకోవాలి. సగం టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వాటర్ని 2 నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వాటర్ని చల్లారనివ్వాలి. పరమాన్నం ఏ గిన్నెలో అయితే చేసుకుంటామో ఆ గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోవాలి. గ్లాస్ కొలతతో అయితే ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసుల పాలు పోసుకోవాలి. పరమాన్నంలో వాటర్ పోసుకోకుండా మొత్తం పాలతోనే చేస్తున్నాను. మీరు కావాలంటే సగం పాలు సగం వాటర్ని కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాలను వేడి చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పు వాటర్తో సహా వేసుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పాలు పొంగుతున్నప్పుడు పాల మీగడను అన్నంలోకి కలుపుతూ ఉడికించుకోవాలి. అన్నాన్ని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కరిగించుకున్న బెల్లం వాటర్ని పోసుకోవాలి. బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాతే పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా పరమాన్నం కొంచెం లూజ్గానే ఉండాలి. చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. స్టవ్ మీద ఒక చిన్న గిన్నెను పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కొన్ని కాజు, బాదం, కిస్మిస్లను వేసుకున్నాను. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా పరమాన్నంలో వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
అంతేనండి, టేస్టీగా పరమాన్నం రెడీ అయింది. ఈ కొలతలతో పరమాన్నం చేసుకుంటే పాలు విరిగిపోకుండా, పరమాన్నం చల్లారినా కూడా గట్టి పడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పరమాన్నం చేసుకునేటప్పుడు ఒక టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కానీ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కానీ చల్లారిన బెల్లం వాటర్ మాత్రమే పోసుకోవాలి. అలా అయితేనే బెల్లం పరమాన్నం పాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేసే రెండవ ప్రసాదం పూర్ణం బూరెలు, మూడవ ప్రసాదం రవ్వ ప్రసాదం బూరెలు. ఈ రెండు రకాల బూరెలను చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూడండి. కొత్తగా నేర్చుకొని చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఒక గిన్నెలో ఒక కప్పు పొట్టు లేని మినపగుళ్ళను తీసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పుల బియ్యం తీసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని 2-3 సార్లు బాగా కడగాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. పప్పు బియ్యాన్ని 8 గంటలు నానబెట్టుకోవాలి. మార్నింగే బూరెలు చేసుకుంటాం కాబట్టి ముందు రోజు నైటే పప్పు బియ్యంని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పప్పు బియ్యం చక్కగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసి కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. పూర్ణం తయారు చేసుకోవడం కోసం ఒక కుక్కర్ గిన్నెలో 2 కప్పుల శనగపప్పు తీసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని ఒకసారి బాగా కడిగి తీసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేసి 3 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటామో ఆ కప్పుతోనే 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పప్పును నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు బాగా నానింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. గరిటెతో కొంచెం పప్పు తీసుకొని చూడండి. పప్పు మెత్తగా ఉడికింది. పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేయాలి. పప్పులోని ఎక్స్ట్రా వాటర్ని రసంలోకి వాడుకోవచ్చు. ఇప్పుడు పప్పు గుత్తితో పప్పును మెత్తగా మెదుపుకోవాలి.
మీరు కావాలంటే ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు. పప్పుని బాగా మెదుపుకున్న తర్వాత 2 కప్పుల పంచదార వేసుకోవాలి.
పంచదారకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు.
మా ఇంట్లో బెల్లం కంటే పంచదారతో చేస్తే పూర్ణం బూరెలను ఇష్టంగా తింటారు.
అందుకే నేను పంచదారతో చేస్తున్నాను.
ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పప్పు గిన్నెను పెట్టుకొని ఉడికించుకోవాలి. గరిటతో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అలా అయితేనే పప్పు అడుగు మాడిపోకుండా ఉంటుంది.
పంచదార అంతా కరిగి పప్పు ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పూర్ణం బూరెల టేస్ట్ చాలా బాగుంటుంది.
కొంతమంది కొబ్బరి వేస్తారు, నేను కొబ్బరి వేయలేదు.
ఇప్పుడు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. పప్పు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారేలోపు రవ్వ ప్రసాదం తయారు చేసుకోండి. రవ్వ ప్రసాదం బూరెల కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో 2.25 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి.
వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి.
ఒక చేయితో ఉప్మా రవ్వను వేస్తూ మరొక వైపు గరిటెతో కలుపుతూ ఉండాలి. రవ్వ కొంచెం చిక్కబడిన తర్వాత
1.5 కప్పు పంచదారను వేసుకోవాలి. రవ్వ ప్రసాదం దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ ప్రసాదం కూడా చల్లారనివ్వాలి. పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పప్పు ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు పూర్ణం బూరెలు ఎంత సైజ్ అయితే కావాలో ఆ సైజులో చేసుకోండి. బూరెలు మీకు మీడియం సైజులో కావాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత రవ్వ ప్రసాదం చల్లారిందో లేదో చూసుకోవాలి. రవ్వ ప్రసాదం చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా రవ్వ ప్రసాదాన్ని తీసుకుని బాల్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి.
బూరెలు మంచి కలర్ రావడం కోసం కొంచెం షుగర్ వేసాను. కొన్ని వాటర్ పోసుకోవాలి. 5 మినిట్స్ పిండిని గరిటెతో బాగా కలుపుకోవాలి.
పిండి మరీ చిక్కగా ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపించినట్టుగా దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే బూరెలు వేసుకోవాలి. పిండిలో పూర్ణాన్ని వేసి డిప్ చేయాలి. మీరు బూరెలను చేయితో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. పూర్ణానికి పిండి బాగా కోటైన తర్వాతనే బూరెలు వేసుకోవాలి.
అలా అయితేనే ఆయిల్ పాడవకుండా బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేయితో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మీకు ఆయిల్లో ఎన్ని బూరెలు పడతాయో అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూరెలను ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదు. 2 నిమిషాల తర్వాత ఒక జాలి గరిటెతో బూరెల పైకి ఆయిల్ని తోస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బూరెలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. అంతే, టేస్టీ పూర్ణం బూరెలు రెడీ. ఇలానే అన్ని పూర్ణం బూరెలను చేసుకోవాలి. పూర్ణం బూరెలు ఇలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు రవ్వ ప్రసాదం బూరెలను చేస్తున్నాను. రవ్వ ప్రసాదం బాల్ని కూడా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటే ఎన్ని బూరెలనైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత బూరెలను వేసుకోవాలి. స్పూన్తో బూరెలను చాలా ఈజీగా వేసుకోవచ్చు. అమ్మవారికి ప్రసాదంగా వడలు కూడా చేస్తారు కదా. ముందు వీడియోలో వడల రెసిపీ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇలా అన్ని బూరెలను వేసుకున్న తర్వాత ఒక జాలిగరిటతో బూరెల పైకి ఆయిల్ని తోస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. అంతేనండి, టేస్టీ రవ్వ ప్రసాదం బూరెలు రెడీ. ఇలానే అన్ని బూరెలను చేసుకోవాలి. ఒకే పిండితో 2 రకాల బూరెలను చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ బూరెలు బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ చేసిన పూర్ణం బూరెలను చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. పూర్ణానికి పిండి ఎక్కువ పట్టకుండా చాలా బాగా వచ్చాయి. అలాగే రవ్వ ప్రసాదం బూరెలను కూడా చూడండి, ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా ఒకేసారి 2 రకాల బూరెలను చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. నాలుగవ ప్రసాదం పులిహోర. టెంపుల్ స్టైల్లో పులిహోరను చేసి చూపిస్తున్నాను. టెంపుల్లో తిన్న పులిహోర ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఈ పులిహోర ఉంటుంది. ఒక గిన్నెలో పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకోవాలి. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే 50 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని చింతపండును కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన చింతపండులో గోరువెచ్చని వాటర్ పోసుకోవాలి. వాటర్ని వేడి చేసుకొని పోసుకోవడం వల్ల చింతపండు తొందరగా నానుతుంది. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో 1.5 గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే 350 గ్రామ్స్ రైస్ని తీసుకోవాలి.
ఇందులో వాటర్ని పోసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమీ లేకుండా చూసుకొని 3 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక జాలి గిన్నెను పెట్టుకొని నానబెట్టిన చింతపండును పిసికి పులుసును తీసుకోవాలి. ఇలా జాలి గిన్నెతో పులుసును తీస్తే ఎక్స్ట్రా పిప్పేమీ రాకుండా పులుసు మాత్రమే ఉంటుంది. పులుసును చాలా ఈజీగా కూడా తీసుకోవచ్చు. ఒకసారి చింతపండు పులుసు తీసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని మొత్తం చింతపండు పులుసును తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పులుసు గిన్నెను పెట్టుకోవాలి. మరొక స్టవ్ మీద ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పెట్టాలి. నేను కుక్కర్ విజిల్ పెట్టకుండా నార్మల్గా మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు పులుసులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, 8 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని పులుసును ఉడికించుకోవాలి. పులుసుని ముందు రోజు నైటే చేసి పెట్టుకుంటే మార్నింగ్ పులిహోర చేసుకోవడం ఈజీ అవుతుంది. పులుసు ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మరొక స్టవ్ మీద రైస్ పెట్టుకున్నాను కదా, రైస్ కూడా అయింది. చూడండి, రైస్ ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు రైస్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని రైస్ వేడిగా ఉన్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు, half table spoon oil, half teaspoon salt వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. రైస్ని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 6-7 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై అవనివ్వాలి. పోపు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడంతా ఇంగువను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పులుసును వేసుకోవాలి. అలాగే పోపును కూడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు స్పూన్తో కానీ చేయితో కానీ కలుపుకోవచ్చు. నేను ఇలా చేయితో కలుపుతున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న పులిహోరలో 1 టీ స్పూన్ ఆవాలు, కొన్ని వాటర్ పోసుకొని నూరుకున్న పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆవాలను ఇలా నూరి వేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ టెంపుల్లో తినే పులిహోర టేస్టే ఉంటుంది. అంతేనండి, టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ.
ఐదవ ప్రసాదంగా పెరుగన్నం చేస్తున్నాను. పెరుగన్నం కోసం అన్నం మెత్తగా ఉడికించుకోవాలి.
నేను ఇక్కడ 2 కప్పుల వరకు రైస్ తీసుకున్నాను.
ఇందులో 1 కప్పు వరకు పెరుగును పోసుకోవాలి.
అదే కప్పుతో 1 కప్పు పాలను కూడా పోసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అన్నం గట్టిగా అనిపిస్తే కొంచెం పెరుగు పోసి కలపాలి.
పెరుగన్నం కోసం పోపును పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు,
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పోపును ఫ్రై చేసుకోవాలి.
అలాగే పావు టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగన్నంలో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ శొంఠి పొడిని వేసుకోవాలి. శొంఠి పొడి వేసుకోవడం వల్ల పెరుగన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ పెరుగన్నం రెడీ.
పులిహోర పెరుగన్నం ప్రసాదాలుగా చేస్తున్నాను కాబట్టి వెల్లుల్లిపాయలు వేయలేదు.
వరలక్ష్మి శుక్రవారం రోజు ఇలా 5 రకాల ప్రసాదాలను చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.